దేవాను విడిపించి దేవుడమ్మ ఇంటికి వెళ్లి వార్నింగ్ ఇచ్చిన మిథున. ఇంతకు ఏం జరిగింది అసలు? దేవాని విడిపించి దేవుడమ్మ ఇంటికి వెళ్లి మరి వార్నింగ్ ఇవ్వడం ఏంటి మిథున? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా దేవాను ఇన్స్పెక్టర్ అరెస్ట్ చేయడానికి వచ్చిన సాక్ష్యం నేనే చెప్తానంటూ మిథున కాస్త దేవాను అరెస్టు చేయిస్తుంది. ఎందుకు అలా చేయిస్తుందంటే బయట ఉంటే దేవుడమ్మ ఎక్కడ దేవా ప్రాణాలు తీస్తుందా అన్న భయంతోనే మిథునైతే అలాంటి నిర్ణయం తీసుకుని తనే తన భర్తకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పి మరీ శిక్ష వేయించాలి అని అనుకుంటుంది. నువ్వు రామ్మా అని చెప్పి దేవాను అరెస్టు చేసి తీసుకువెళ్ళిపోతారు. దేవా ఒక్క మాట కూడా మాట్లాడడు. వెనకాలే మిథున కాస్త వెళ్ళి కంప్లైంట్ ఇస్తుంది. కంప్లైంట్ ఇచ్చి నువ్వు చూసింది చూసినట్టు చెప్పమ్మా అని చెప్పనేసరికి చూసింది చూసినట్టు కంప్లైంట్ లెటర్ మీద రాయమనగానే రాసి, చక్కగా రాసావమ్మా, జడ్జి గారి అమ్మాయివి అనిపించుకున్నావు, కళ్ళకు కట్టినట్టుగా రాసావు, వీణ్ణి మాత్రం వదిలిపెట్టను, నువ్వు నీ భర్త ప్రాణాలు కాపాడడం కోసమే కదా ఇదంతా చేశావు, నాకు అర్థమైందమ్మా, బయటుంటే ఆ దేవుడమ్మ నీ భర్తను ఏదైనా చేస్తుందన్న భయంతోనే నువ్వు ఈ విధంగా చేశావు అని నాకు తెలుస్తుంది అని చెప్పి ఇంకా ఇన్స్పెక్టర్ కాస్త చెప్తాడు. సరే అని బయటకు వచ్చేస్తుంది. ఏం మాట్లాడు, ఇటు మిథున మాట్లాడదు, అటు దేవా ఇద్దరు కూడా ఏమీ మాట్లాడుకోరు. సైలెంట్గానే అక్కడి నుంచి వచ్చేస్తారు. వచ్చేసిన తర్వాత ఇన్స్పెక్టర్ కాస్త దేవుడమ్మకు ఫోన్ చేస్తాడు. మేడం, నేను వేసిన ప్లాన్ వర్కౌట్ అయింది మేడం అని చెప్పనేసరికి, ప్లాన్ వర్కౌట్ అవ్వడం ఏంటి, దేవాను అరెస్టు చేసావా, సాక్ష్యం ఎవరు చెప్పారు అనగానే తన భార్యే సాక్ష్యం చెప్పింది మేడం అని చెప్పనగానే, చాలా గొప్ప పని చేశావు, చల్లని సాక్ష్యం తీసుకొచ్చి వాణ్ణి కోర్టులో సబ్మిట్ చేస్తావా, వాణ్ణి వదిలేసే నేను చూసుకుంటాను అనగానే, లేదు మేడం, తను చాలా కాన్ఫిడెంట్గా చెప్పింది, తను ఎవరో కాదు జడ్జి గారు అమ్మాయి, తనకిష్టం లేకుండానే బలవంతంగానే ఆ దేవా తన మెడలో తాళి కట్టాడు అని చెప్పనేసరికి, ఏంటి నువ్వు చెప్పేది, అయినా వాడిని కోర్టుకు తీసుకువెళ్ళి వాడికి శిక్ష పడేట వరకు నేను చూస్తూ ఊరుకుంటానా, నా కార్యకర్తల జోలికి వస్తేనే వదిలిపెట్టను, అలాంటిది నా కొడుకు కొన ఊపిరితో హాస్పిటల్లో కొట్టుమిట్టాడుతున్నాడు, అలాంటి వాడి గురించి నేను వదిలేస్తాను అనుకుంటున్నావా, ఈ రోజు తెల్లారేసరికి ఇంకా వాడిని లేపేస్తాను అని చెప్పాను. కానీ మేడం అలా చెయ్యొద్దు మేడం, ఎందుకంటే ఎఫ్ఐఆర్ కూడా బుక్ చేయడం అయ్యింది, ఇప్పుడు కనుక వాడికి ఏదైనా జరిగితే నా ఉద్యోగం పోతుంది అని చెప్పాను. కానీ అవన్నీ నాకు తెలియదు, వాడి మాత్రం ఉండడానికి వీల్లేదు, నీకు లైఫ్ సెటిల్మెంట్ ఎంత కావాలో చెప్పు, అంతా నీ ముఖాన్ని పాడేస్తాను, జాబు అన్నీ వదిలేసాయి, వాడిని మాత్రం లేపేయాలి అని చెప్పాను. కానీ మేడం తీర్పు వచ్చేంత వరకు వెయిట్ చేయండి మేడం, కోర్టులోంచి తీర్పు వచ్చి వాడికి శిక్ష పడి జైల్లో పడిన తర్వాత ఇంకా తర్వాత మీ ఇష్టం, నాకు ఒక 5 రోజులు సమయం ఇవ్వండి అని చెప్పనేసరికి అంతవరకు సమయం ఇచ్చే అవకాశమే లేదు, ఈ రోజు రాత్రికి ఏం చేయాలో అదే చేస్తాను అని చెప్పి ఇంకా దేవుడమ్మ కాస్త ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా మిథునను ఇంటికి వచ్చిన తర్వాత చెడామడా తెగ తిట్టేస్తుంది శారదైతే. నా కొడుకుని నువ్వు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పి మరీ అరెస్ట్ చేయించడం ఏంటి అంటే, నువ్వు కావాలనే పగపట్టే నా కొడుకు మీద కక్ష తీర్చుకోవడం కోసమే ఇంట్లో ఉంటున్నావా? సూర్యకాంతం చెప్పినట్టుగా వాడి మీద కక్ష తీర్చుకోవాలని ఎప్పుడెప్పుడు అవకాశం దొరుకుతుందా అని ఇన్ని రోజులు ఇంట్లో ఉన్నావు. వీడు ఎలా తప్పు చేశాడు అన్న విషయం తెలియడంతో నువ్వే చూసావు కాబట్టి సాక్ష్యం చెప్పి నా కొడుకుని జీవితాంతం జైల్లోనే ఉండేటట్టు చేద్దామనుకుంటున్నావా అని చెప్పనేసరికి, లేదత్తయ్య, మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. నేను దేవ విషయంలో ఎలాంటి కక్ష సాధించాలని కాదు, ఆ దేవుడమ్మ దేవాను ఏం చేస్తుందేమోనన్న భయంతోనే నేను ఇదంతా చేశానే తప్ప నాకు దేవా మీద ఎందుకు కక్ష సాధింపుంటుంది? నా భర్తకు ఏదైనా జరిగితే అన్యాయం జరిగేది నాకే కదా, అందుకోసమే అత్తయ్య నేను ఇలా చేసేది. మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. అర్థం చేసుకోండి అత్తయ్య, దేవాకు ఏమీ కాదు. కొన్ని నెలల పాటు జైల్లో ఉన్నా ఆ తర్వాత దేవా బయటకొస్తాడు, ప్రాణాలతో ఉంటాడు. ఇప్పుడు బయట ఉంటే ఖచ్చితంగా దేవా ప్రాణానికే ప్రమాదం. అది అర్థం చేసుకున్నాను కాబట్టే ఇలా నేనే సాక్ష్యం చెప్తున్నాను అని చెప్పనేసరికి, నువ్వు ఎలాంటి దానివని అస్సలు అనుకోను. ఎప్పుడో జరగబోయే దాని గురించి ఆలోచించడం కాదు, నా కొడుకు తన ప్రాణాలు ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు. నువ్వు నా కొడుకు విషయంలో సాక్ష్యం చెప్పడానికి వీల్లేదు అని చెప్పనేసరికి, శారద ఏం చేస్తున్నావో నీకు తెలుస్తుందా? మిథున ఆలోచించకుండానే చేస్తుందా? ఇంతకు ముందు దేవా తప్పు చేయలేదు కాబట్టి తప్పు చేయలేదని నిరూపించింది కదా, ఇప్పుడు తప్పు చేశాడు, పైగా తన ప్రమాదంలో ఉన్నాడు కాబట్టే కదా మిథున ఎలా ప్రవర్తిస్తుంది. అర్థం చేసుకోకుండా మిథునని తప్పు పడతావేంటి అనగానే, నా కొడుకే నాకు ముఖ్యమండి, ఎవరూ ముఖ్యం కాదు. దీన్ని మంచిది, నా కొడుకు జీవితాన్ని ఉద్ధరించేది అనుకున్నాను, కానీ ఇది ఇంత పాపాత్మురాలని అస్సలు అనుకోలేదు. ఒక్క క్షణం కూడా నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అంటూ ఇంట్లోంచి బయటకు గెంటేస్తుంది శారదైతే. గెంటేసేసరికి అది కాదత్తయ్య అని చెప్పాను కానీ, నువ్వు నా కళ్ళ మీద ఉంటే నేను చచ్చినంత ఒట్టే అని చెప్పనేసరికి ఇంకా ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్తుంది. నడుచుకుంటూ వెళ్ళేసరికి ఈ లోపు వాళ్ళిద్దరూ వస్తారు. ఇంకా మెకానిక్ షెడ్లో ఉండేవాళ్ళు, తప్పు చేసావు వదిన, చాలా పెద్ద తప్పు చేశావు. అన్నయ్య అసలు వాడిని ఎందుకు కొట్టాడో నీకు తెలుసా? అసలు అన్నయ్యని అడిగావా? దేవా ఏం తప్పు చేశాడని అడిగావా అని చెప్పాను కానీ, ఏం తప్పు చేశాడు? ఒక రౌడీ కదా, ఏ పురుషోత్తమో చెప్తే దేవుడమ్మ కొడుకుని కొట్టాడు అని చెప్పనేసరికి, కాదొదిన, వాడు తప్పు చేశాడు, క్షమించరాని తప్పు చేశాడు అనగానే, అదే ఏం తప్పు చేశాడు? క్షమించరాని తప్పే చేశాడని దేవా అంటున్నాడు, నువ్వు అంటున్నావు. అంత క్షమించరాని తప్పు వాడు ఏం చేశాడు అనగానే, ఏం చేశాడా? ఒక అమ్మాయిని కిరాతకంగా తన జీవితాన్ని నాశనం చేశాడు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఎవరా అమ్మాయి అని చెప్పాను కానీ రెండొదిన చూపిస్తాను అంటూ మిథునను కాస్త హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళేసరికి ఇంకా అక్కడ వాళ్ళ అమ్మాయి కాస్త వాళ్ళ అమ్మ కాస్త ఉండి ఏడుస్తూ ఉంటుంది. చూడండి వదిన చూడండి, వాడు ఆ అమ్మాయికి ఎలాంటి గతి పట్టించాడో అని చెప్పనేసరికి అసలు ఏం జరిగింది అని చెప్పాను కానీ వెళ్ళండి వదిన, లోపల డాక్టర్ ఉన్నారు కదా, డాక్టర్ని అడిగితే మాకంటే వివరంగా డాక్టర్ గారే చెప్తారు అని చెప్పనేసరికి లోపలికి వెళ్తుంది. వెళ్ళి ఆ పేషెంట్కి అసలు ఏం జరిగింది అనగానే మీరెవరు అనగానే నేను దేవా వైఫ్ని, జడ్జి గారి అమ్మాయిని అని చెప్పనేసరికి ఇంకా మొత్తం డాక్టర్ అమ్మ అయితే చెప్తుంది ఎలా చేశాడు, ఏమేం బాధలు పెట్టాడు, ఎక్కడెక్కడ ఎలాంటి ఘాట్లు పడ్డాయి, మొత్తం అన్నీ కూడా వివరించి చెప్పేసరికి మిథున కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. నీళ్లు తిరిగేసరికి ఇప్పుడు తను కోలుకోవడానికి ఎంతకాలం పడుతుంది అని చెప్పాను కానీ సుమారు సంవత్సరం 2 సంవత్సరాలు పడతాయి. తన ఒంట్లో చాలా గాయాలున్నాయి, అవి చాలా బలంగా ఉన్నాయి. తనను కూడా చాలామంది కలిసి చేశారు. తను కోలుకోవడానికి టైం పడుతుంది అని చెప్పి డాక్టర్ చెప్పడంతో ఇంకా మిథున ఏడ్చుకుంటూ బయటకు వస్తుంది. ఒక ఆడదాని వయ్యుండి నువ్వు ఇంత బాధపడుతున్నావు కదా వదిన, తనని చెల్లెల్లా భావించాడు, సొంత చెల్లెల్లా చూసుకున్నాడు. తన చదువు విషయంలో తనకు ఏం కావాల్సి వచ్చినా దేవానే చూసుకునేవాడు. అలాంటి తప్పుడు తన చెల్లెలికి ఒక రాక్షసుడు ఇలాంటి గతి పట్టించాడు అంటే చూస్తూ ఊరుకుంటాడా దేవా? అందుకే వాణ్ణి అంతలా కొట్టాడు. నిజానికి వాణ్ణి చంపలేదు, దానికి దేవా అన్నను మెచ్చుకోవాలి అని చెప్పనేసరికి ఇది వదిన జరిగింది. ఈ విషయం అందరి ముందు ఎలా చెప్తాడు దేవా అన్న? చెప్తే ఆ అమ్మాయి ఎప్పటికే సగం చచ్చిపోయింది, మిగిలింది కోర్టులో తీసుకొచ్చి వివరించి అడిగితే చచ్చిపోదా? తను అసలు బ్రతుకుంటుందా? తనను అర్థం చేసుకున్నారా? అందుకే దేవా అన్న విషయాన్ని చెప్పలేదు అని చెప్పనేసరికి తప్పు చేశారు వదిన అనగానే నిజంగా నేను తప్పే చేశాను, దేవా అయినా నాకు ఈ విషయం చెప్పాలి కదా, ఈ విషయాన్ని దేవా నాకు చెప్పకపోతే నాకు ఎలా తెలుస్తుంది? నేను దేవా విషయంలో తప్పు చేశాను, అర్జెంటుగా దేవాని విడిపించుకోవాలి అని చెప్పి గబగబా పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. అప్పటికే దేవాని కాస్త సెల్లోంచి బయటకు తీసుకొస్తారు. తీసుకొచ్చి బయటకు తీసుకువెళ్ళడానికి సిద్ధపడతారు. ఈ టైంలో నా భర్తను ఎక్కడికి తీసుకువెళ్తున్నారు అని చెప్పాను కానీ ఎక్కడికి తీసుకువెళ్ళడం ఏంటి మేడం అని చెప్పనేసరికి మరి ఎక్కడికి తీసుకువెళ్ళడం అని అడిగే వాళ్ళు ఈ టైంలో ఎక్కడికి తీసుకువెళ్తున్నారు? పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేసిన తర్వాత తీసుకెళ్లాల్సింది కోర్టుకి, అది రేపు 10 దాటిన తర్వాత. మరి ఇంత రాత్రిపూట నా భర్తను బయటకు తీసుకువెళ్ళడానికి మీకు ఏం అవసరం ఉంది, ఏం రైట్ ఉంది? నేను నా భర్త మీద ఎఫ్ఐఆర్ రాశాను, నేను రాసిన కంప్లైంట్ నేను రిటర్న్ తీసుకుంటున్నాను. నేను ఆ రోజు చూసింది నా భర్తను కాదు, దూరం నుంచి చూడడంతో నా భర్త అని పొరపాటు పడ్డాను. నేను ఇచ్చిన కంప్లైంట్ రిటర్న్ తీసుకుంటున్నాను అని చెప్పాను. కానీ ఏంటి మేడం ఏం మాట్లాడుతున్నారు?
కంప్లైంట్ ఇవ్వడం మీ బాధ్యత, రిటర్న్ తీసుకోవడం కూడా మీ బాధ్యతేనా అనగానే, కంప్లైంట్ ఇచ్చింది నేనే కదా, నేను మీరేమీ చెప్పడం వల్ల నేను ఇవ్వలేదు కదా, నేను చూశాను కాబట్టి కంప్లైంట్ ఇచ్చాను అని చెప్తున్నాను. నాకు తర్వాత ఆలోచించుకుంటే అర్థమైంది అసలు నేను చూసింది నా భర్తను కాదు అని. మరి నా భర్తను కానప్పుడు నా భర్త అని ఎలా అనుకుంటాను? అందుకే పొరపాటు పడ్డానని మీకు ఆ విషయం చెప్పి నా భర్తను విడిపించుకోవడానికి వచ్చాను అని చెప్పి ఇంకా మిథున చెప్పేసరికి కుదరదు మేడం అని చెప్పాను. కానీ ఎందుకు కుదరదు? కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు రిటర్న్ తీసుకోవచ్చు, మరొకరు ఎవరైనా ఇస్తే వాళ్ళ గురించి చూసుకోండి, నా భర్తను వదిలిపెట్టండి. అయినా మీరు ఇంత అర్ధరాత్రి పూట నా భర్తను తీసుకుని ఎక్కడికి వెళ్తున్నారో నాకు చెప్పి తీరాలి. ఈ టైంలో నా భర్తను తీసుకువెళ్ళవలసిన అవసరం మీకు లేదు అని చెప్పి మాట్లాడేసరికి అది కాదు మేడం అని చెప్పాను. కానీ విడిపిస్తా వదులుతారా వదలరా అని చెప్పనేసరికి వదిలేస్తాం మేడం అని చెప్పి, ఛ ఈవిడ కరెక్ట్గా ఈ సమయానికే వచ్చి కంప్లైంట్ రిటర్న్ తీసుకోవడం ఏంటి? ఇప్పుడు దేవుడమ్మ వీడిని తీసుకురమ్మని చెప్పింది. ఇప్పుడు గనక వీడిని తీసుకు వెళ్ళకపోతే దేవుడమ్మ నన్ను ఊరుకోదు, మా స్టేషన్ని ఒక్క బాంబుతో లేపేస్తుంది అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. ఇంకా ఇది ఎలా ఉండగా ఇంకా మిథున దేవాన్ని తీసుకుని వచ్చేస్తుంది. రావడంతో నన్ను క్షమించు దేవా అని చెప్పాను. కానీ నువ్వే నా మీద కంప్లైంట్ ఇచ్చి నువ్వే నా మీద ఇచ్చిన కంప్లైంట్ని రిటర్న్ తీసుకుని ఇప్పుడు ఎందుకు నన్ను క్షమించమని అడుగుతున్నావు అనగానే, నువ్వు ఒక విషయం ఉంది, అది వాడు తప్పు చేశాడు తప్పు చేశాడు అంటూ చెప్పావు, కానీ వాడు అసలు ఏం తప్పు చేశాడన్న విషయం నాకు చెప్పలేదు, చెప్పకే నాకు అర్థం కాలేదు. నేను నీ విషయంలో తప్పు చేశాను అని నాకు అర్థమైంది, నీ విషయంలో తప్పు చేశానని నాకు అర్థమైంది అని చెప్పనేసరికి ఏం తప్పు చేశావు అని అర్థమైంది అని చెప్పాను. కానీ ఏముంది, నువ్వు ఒక అమ్మాయి జీవితాన్ని కాపాడడం కోసమే కదా అబద్ధం చెప్పావు అని చెప్పనేసరికి ఆ విషయం నీకెలా తెలుసు అనగానే తెలుసుకున్నాను దేవా, నేను నీ విషయంలో అలా నిర్ణయం తీసుకోవడానికి కారణం ఏంటంటే బయట ఉంటే దేవుడమ్మ నిన్ను ఏదైనా చేస్తుందేమోనన్న భయంతోనే నేను అలాంటి నిర్ణయం తీసుకున్నాను. కానీ నువ్వు తప్పు చేయలేనప్పుడు నిన్ను నేను ఎందుకు శిక్ష పడనిస్తాను, అందుకే అని చెప్పి చేయి పట్టుకుంటుంది. ఎక్కడికి అని చెప్పాను కానీ నాతో రా దేవా అని చెప్పి ఇంకా దేవాని కాస్త చేయి పట్టుకుని సరాసరి దేవుడమ్మ ఇంటికి తీసుకొస్తుంది. ఎక్కడికెందుకు తీసుకొచ్చావు అని చెప్పాను కానీ నువ్వేం మాట్లాడకు, సైలెంట్గా నాతో రా అని చెప్పి సరాసరి దేవుడమ్మ ఇంట్లోకి లోపలికి వెళ్ళబోతూ ఉండగా ఒకరిద్దరు ఆపే ప్రయత్నం చేయడంతోనే వాళ్ళని కొడుతుంది మిథునైతే. కొట్టి వాళ్ళను దాటుకుని మరీ లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళి దేవుడమ్మ ముందే కూర్చోదేవా అని చెప్పనేసరికి కూర్చుంటారు. కూర్చున్న తర్వాత నీకెంత ధైర్యం రా, నా కొడుకును కొట్టి నా ఇంటికే వస్తావా అని చెప్పనేసరికి, నీ కొడుకుని నా భర్త కొట్టాడు అని నా భర్తను ఏదో చేయడం కోసం ఆ ఇన్స్పెక్టర్తో కలిసి నాటకాలు ఆడేవు కదా, నీ కొడుకు తప్పుల మీద తప్పులు చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటామా? నీ కొడుకు తప్పుల మీద తప్పులు చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటామా? ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేశాడు. అదే నీ కూతురి జీవితాన్ని ఎవడైనా నాశనం చేస్తే నువ్వు చూస్తూ ఊరుకుంటావా? మరి ఎదుటి వాళ్ళు అలాంటి ఆడపిల్లలు కదా, ఎదుటి వాళ్ళ ఆడపిల్లలు జీవితాలు అలాంటివి కదా. నీ కొడుకు అంటే ఏదైనా చేసేచ్చా? ఏ అమ్మాయినైనా కోరుకున్న అమ్మాయిని తీసుకొచ్చి తన జీవితాన్ని నాశనం చేసేచ్చా? ఎంతోమంది ఆడపిల్లలు వాళ్ళ జీవితాల మీద ఎన్నో ఆశలు పెంచుకుని తల్లిదండ్రుల కలలను నిజం చేయాలని ఎంతో గొప్పగా అనుకుంటారు వాళ్ళ భవిష్యత్తుని. ఇలాంటి ఎమ్మెల్యేల కొడుకులు, ఎంపీల కొడుకులు వాళ్ళ భవిష్యత్తును పునాదిలోనే చిదిమేయాలని చూస్తారు. అందుకే నీ కొడుకుకి ఇలాంటి గతి పట్టింది. ఇంకా నా భర్త మంచివాడు కాబట్టి నీ కొడుకు ప్రాణాలు తీయకుండా వదిలేశాడు. ఇంకొక్కసారి నీ కొడుకు ఏ ఆడపిల్ల జీవితాన్నైనా నాశనం చెయ్యాలని చూస్తే మాత్రం నీ కొడుకుకి ఇంకా పుట్టగతులు ఉండవు. భూమి మీద ఎక్కడా నీ కొడుకు కనిపించడు. నీ కొడుకు శవం కూడా నీకు దొరకదు. అది గుర్తుపెట్టుకుని మసులుకుంటే బాగుంటుంది దేవుడమ్మ. నా భర్తని ఏదైనా చెయ్యాలని మాత్రం నువ్వు అనుకుంటే మాత్రం అస్సలు వదిలిపెట్టను. ఏం చేయాలో అదే చేస్తాను. నా భర్త తప్పు చేశారు అని అనుకుని నా భర్త మీద వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పి జైల్లో పెట్టించిన దాన్ని నిన్ను ఏదైనా చేయడం నాకు పెద్ద లెక్క కాదు. అది అర్థం చేసుకో. రాజకీయాల్లో ఉన్నావు, పదవును కాపాడుకోవాలి అన్న ఆలోచన నీకుంటే ఒళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది దేవుడమ్మ అని చెప్పి మిథున కాస్త దేవుడమ్మకు వార్నింగ్ ఇస్తుంది. రా దేవా అని చెప్పి దేవా చేయి పట్టుకుని వస్తుంది. దీనికి ఎంత ధైర్యం రా, దేవుడమ్మ ఇంటికి వచ్చే దేవుడమ్మకు వార్నింగ్ ఇచ్చే మరీ వెళ్తుంది అనగానే తనే జడ్జి గారు అమ్మాయి అని చెప్పాను. కానీ జడ్జి గారు అమ్మాయి అయితే ఏదైనా చేసేస్తుందా అని చెప్పనేసరికి చూడక్క తన భర్త విషయంలో తల్లిదండ్రులనే ఎదిరించింది. తన భర్త తప్పు చేశాడనే కదా శిక్ష వేయడానికి కూడా వెనకాడలేదు. నీ కొడుకు తప్పు చేశాడు అని తెలిసి తన భర్తను విడిపించుకుంది. తన విషయంలో మనం జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది, లేదంటే తర్వాత మనం ఇబ్బంది పడాల్సి వస్తుంది అని చెప్పనేసరికి, ఏంట్రా అది నన్ను నా కొడుకును బెదిరించేది, అది నా కొడుకుని ఏం చేస్తుంది అనగానే తక్కువ అంచనా వేస్తున్నాము. ఎవరిని ఎప్పుడూ కూడా తక్కువ అంచనా వేయకూడదక్క, ఎందుకంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళో మనం చెప్పలేము.
ఇంకా దేవాన్ని కాస్త బయటకు తీసుకొచ్చిన తర్వాత ఇంకా వాళ్ళు మాట్లాడేసుకున్న తర్వాత సరాసరి ఇంటికి తీసుకొస్తుంది దేవానైతే. తీసుకొచ్చి ఇదిగోండి అత్తయ్య మీ అబ్బాయిని క్షేమంగా తీసుకొచ్చాను అని చెప్పనేసరికి, ఇదేంటమ్మా విడ్డూరం, నువ్వే కేసు పెట్టి నువ్వే విడిపించి తీసుకొచ్చావా ఏంటి అని చెప్పాను. కానీ అవును సూర్యకాంతమక్క, నా భర్త తప్పు చేశాడు అని అనుకుని నేను నా భర్త మీద కేసు పెట్టాను. నా భర్త అసలు ఆ తప్పు చేయడానికి కారణం ఏంటో తెలుసుకున్నాను కాబట్టే నా భర్త చేసింది తప్పు కాదు అని తెలుసుకుని నా భర్తను విడిపించి తీసుకొచ్చాను. నా భర్త అమ్మాయిల విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటాడో తన విషయంలో ఒక అన్నగా అలానే జాగ్రత్తగా ఉన్నాడు కాబట్టే నా భర్త తప్పు చేయలేదు అని నేను నమ్మాను కాబట్టే నా భర్తను విడిపించి తీసుకొచ్చాను. ఏమన్నావక్క, నేను నా భర్త మీద నేను పగ తీర్చుకోవడానికి ఇంట్లోకి వచ్చానా? పగ తీర్చుకోవాలంటే క్షణకాలం పట్టదు. మా నాన్న దగ్గరికి వెళ్ళి, నాన్న దేవ వల్ల నాకు ఇష్టం లేదు, దేవాని ఏదైనా చెయ్యి అని చెప్పి ఒక్క మాట చెప్తే చాలు, దేవా ఈ భూమి మీద లేకుండా చేస్తారు మా నాన్న. కానీ నేను అలా చెయ్యలేదు, కట్టిన తాళికి విలువనిచ్చాను. నా భర్త ఎలాంటి వాడైనా సరే మార్చుకోవాలనుకున్నాను. దేవాని కూడా మార్చుకునే ఉద్దేశంలోనే దేవా తప్పు చేశాడని కంప్లైంట్ ఇచ్చి మరీ అరెస్టు చేయించాను. అర్థం చేసుకోండక్క, నోటుకొచ్చినట్టల్లా మాట్లాడడం. నన్ను ఇంట్లోంచి బయటికి ఎందుకు మీరు పంపించేయాలనుకుంటున్నారో నాకైతే తెలీదు. నేను ఇంట్లో ఉండాలి అనుకుంటున్నాను. చచ్చే వరకు ఈ ఇంటి కోడలు కానీ సత్యమూర్తి శారదమ్మల కోడలుగానే ఉండాలనుకుంటున్నాను. నాకు ఆస్తి అంతస్తు తక్కువ కాదు. కట్టిన తాళికి దేవానే విలువనివ్వలేదు. మరి నేను అంత విలువనిచ్చి దేవాయే నా భర్తగా కావాలి, దేవాని నేను మార్చుకోవాలి అన్న ఉద్దేశంతోనే ఇన్ని రోజులు నేను ఎంతో సంతోషంగా దేవాతో కలిసి ఉన్నాను. అది అర్థం చేసుకోవడం మానేసి పదే పదే నన్ను తప్పు పడుతున్నారు. నేనే తప్పు చేశాను అంటూ నువ్వు మాట్లాడుతున్నావు. బాగోలేదక్క, నువ్వు మాట్లాడే పద్ధతి బాగోలేదు, నీ మాట తీరు బాగోలేదు. నేను తప్పు చెయ్యను, తప్పు చేసే మనిషిని అంతకంటే కాదు. అర్థం చేసుకుంటావని నీకు పదే పదే చెప్తున్నాను అని చెప్పి ఇంకా మిథున కాస్త చెప్పేసరికి, అమ్మ మిథున, నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను అని చెప్పాను. కానీ నాకు తెలుసు అత్తయ్య, మీరు నా విషయంలో తప్పుగా అర్థం చేసుకున్నారని. నేను మిమ్మల్ని అర్థం చేసుకోగలను, ఎందుకంటే మీరు ఒక తల్లి. మీ కొడుకు సంతోషంగా ఉండాలని, మీ కొడుకు జాగ్రత్తగా ఉండాలని, మీ కొడుకుకి ఏ అపాయం కలగకుండా ఉండాలని మీరు కోరుకోవడంలో తప్పులేదు. మీ కోరిక తప్పు కాదు. మీ కొడుకు బాగుండాలని మీరు కోరుకున్నారు. అర్థం చేసుకోగలను అత్తయ్య, మిమ్మల్ని నేను తప్పు పడ్డం లేదు. కానీ నేను ఏం చేసినా నా భర్త క్షేమం కోసం, సంతోషం కోసమే చేస్తాను తప్ప నా భర్త జీవితం నాశనం అవ్వాలని, నా భర్త సంతోషంగా ఉండకూడదని నేను ఎప్పుడూ ఏమీ చెయ్యలేదు. అది అర్థం చేసుకోండి అత్తయ్య, చాలు. మీ అబ్బాయిని క్షేమంగా తీసుకొచ్చాను అని చెప్పి మిథున కాస్త లోపలికి వెళ్ళిపోతుంది.
నువ్వు క్షేమంగా తిరిగి వస్తావని అనుకోలేదు దేవా అని చెప్పాను. కానీ ఏం జరిగిందమ్మా, మిథున అంత కోపంగా అంత బాధగా మాట్లాడుతుంది అని చెప్పనేసరికి ఏమీ లేదులే దేవా అని చెప్పాను. కానీ ఏం జరిగింది వదినా అని చెప్పాను. కానీ మిథునను అత్తయ్య తిట్టారు, నువ్వు ఇంటికి పట్టిన దరిద్రానివి అది ఇది అని మాట్లాడారు అనగానే ఎందుకమ్మా అలా మాట్లాడావు, మిథునకు అసలే ఈ ఇంట్లో ఉంటుందంటే తను గొప్పతనం, అలాంటిది నువ్వు అలా మాట్లాడడం ఏంటి అని చెప్పనేసరికి నిన్ను జైల్లో పెట్టించిందన్న కోపంతో ఉక్రోషంతో అలా మాట్లాడాను దేవా, అంతే తప్ప నాకు వేరే ఉద్దేశం లేదు, అర్థం చేసుకో అనగాని నేను అర్థం చేసుకోవడం కాదమ్మా, మిథున అర్థం చేసుకోవాలి అనేసరికి మిథున అదేమీ పట్టించుకోదు. అత్తయ్యకి నువ్వంటే ఇష్టం కదా, ఆ ఉద్దేశంతోనే నువ్వు ఎలా చేసుంటావని అత్తయ్య అనుకుంటుందిలే, నువ్వు బాధపడకు దేవా, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు, ఎప్పుడు తిన్నావో ఏంటో, ఉదయం అనగా వెళ్ళావు అనగానే నాకేం వద్దులే వదినా అని చెప్పి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి ఇంకా దేవుడమ్మ ఇన్స్పెక్టర్ని పిలుస్తుంది. పిలిచేసరికి ఏంటి వాడిని అలా వదిలేసావు అనగానే ఏమో మేడం, ఎప్పుడైతే వచ్చి కంప్లైంట్ ఇచ్చిందో అప్పుడే రిటర్న్ కంప్లైంట్ కూడా తీసుకుని వెళ్ళిపోయింది, ఏం చేయాలో అర్థం కాలేదు మేడం అని చెప్పనేసరికి నా ఇంటికి వచ్చి సరాసరి నాకే వార్నింగ్ ఇచ్చింది అనగానే ఏంటి మేడం ఏంటి మీరనేది, మీకు వార్నింగ్ ఇవ్వడం ఏంటి అనగానే అదే కదా ఆశ్చర్యం, నా ఇంటికి వచ్చి నాకు వార్నింగ్ ఇచ్చింది, ఏం చెప్పమంటావు అని చెప్పనేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాక మేడం ఈ విషయం ఎక్కడితో వదిలేస్తే బాగుంటుంది, అయినా అక్కడ తప్పు చేసింది మీ కొడుకేనంట కదా, ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేశాడంట, పైగా మరొక అమ్మాయి జీవితాన్ని నాశనం చేయడానికి సిద్ధపడ్డాడంట, తను ఆడది, ఈ అమ్మాయిలందరినీ పోగేసి కంప్లైంట్ ఇస్తే మీ పదవి కూడా ఊడిపోతుంది మేడం, అది అర్థం చేసుకోండి, మీ కొడుకు విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి, దేవా విషయంలో మీరు దేవానికి జాగ్రత్తగా ఉంచమండం కాదు, మీ కొడుకు విషయంలోనే మీరు జాగ్రత్తగా ఉంటే అది చాలా మంచిది, లేదంటే చాలా అనర్థాలు వస్తాయి, చాలా ఇబ్బందులు కూడా వస్తాయి, అది మీరు గుర్తుపెట్టుకోండి అని చెప్పి ఇంకా అక్కడి నుంచి కాస్త వెళ్ళిపోతాడు ఇన్స్పెక్టర్ అయితే. దేవుడమ్మ ఏంట్రా ఇలా జరిగింది అనగానే అవునక్క, నీకు తెలియని విషయాలు చాలా జరిగాయి, ఆడదాని వయ్యుండి నీ కొడుకు చేస్తున్న విషయాలు నీకు తెలియదు, ఒక అమ్మాయి హాస్పిటల్లో ఉందక్క, ఆ అమ్మాయి చావు బ్రతుకుల మధ్య ఉంది, ఆ అమ్మాయి బ్రతికింది కాబట్టి సరిపోయింది, లేదంటే ఆ అమ్మాయికి ఏదైనా ప్రమాదం జరుగుంటే నీ కొడుకు ఇలా కూడా బ్రతుకుండేవాడు కాదు, దేవా తనని చెల్లెల్లా భావిస్తాడు, అందుకే తను బ్రతుకుంది కాబట్టి నీ కొడుకుని ఇలా బ్రతుకుంచాడు అని చెప్పి వాడు చెప్పేసరికి వీడన్నీ ఇలాంటి పిచ్చి పనులే చేస్తాడు, అధికారంలో ఉన్నాం కదా అని ఏ పనులు పడితే ఆ పనులు చేస్తే ఇలానే ఉంటుంది అని చెప్పి ఇంకా దేవుడమ్మ కూడా కొడుకునే మందలిస్తుంది. ఇంకా హరివర్ధన్ వాళ్ళైతే ఏంటి ఎలా జరిగింది అనగానే చెప్పారు కదా మిథున దేవాని వదిలి వచ్చేస్తుంది అని అన్నీ తెగ సంతోషపడిపోయారు కదా, అది ఎప్పటికీ జరగదు, దేవా మిథునను మిథున దేవాన్ని వదిలి రావడం అంటూ అసాధ్యం, ఎప్పటికీ అది జరగదు అని చెప్పి ఇంకా హరివర్ధన్కి లలిత చెప్పేసరికి, ఏంటి లలిత ఏం మాట్లాడుతున్నావు అనగానే, మిథున దేవాను ఎంతలా ఇష్టపడుతుందో మీకేం తెలుసండి, మీ వీలైతే మిథునను దేవాను ఒకటి చెయ్యండి, మీ కారణం చేతే దేవా మిథునను ఇంకా దూరం పెడుతున్నాడు, నా కూతురు ఇంకా ఇంకా బాధపడుతూ ఉంది, ఎన్ని రోజులు వాళ్ళని అలా దూరం పెడతారు, మీరు ఎన్ని సంవత్సరాలు ఎదురు చూసినా మిథున దేవాని వదిలి రావడం జరగదు, మిథున దేవాతోనే ఉండాలనుకుంటుంది, మీ మనసును మార్చుకోవాలి తప్ప మిథున మాత్రం తన మనసుని మార్చుకునే ప్రసక్తే లేదు, అది మీరు గుర్తు పెట్టుకుని మసులుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పి లలిత అనేసరికి, అత్తయ్య అని చెప్పాను కానీ నువ్వు మాట్లాడకు త్రిపుర, నువ్వెందుకు మాట్లాడుతున్నావు నా కూతురి విషయంలో, నా కూతురు ఎక్కడ ఆస్తి తన్నుకుపోతుందని నువ్వు ఆరాటపడుతున్నావా, నా అల్లుడికి ఒక్క రూపాయి కూడా ఆస్తి అవసరం లేదు, నీకు నీ మొగుడికి కావాలేమో ఆస్తి, కాలి గోటికి కూడా సరిపోదు నా అల్లుడికి ఆస్తి, మా ఆయన 2 కోట్లు ఇస్తాను వదిలేసే అన్నప్పుడే వదలలేదు మిథునని, ఆస్తితో తనకు సంబంధం లేదు, ఆస్తి కోసం ప్లాన్ చేయలేదు, ఆస్తి కోసం ఎవరు ఏం ప్లాన్లు చేశారో ఎవరు ఎన్ని కుట్రలు చేశారో వాళ్ళకి బాగా తెలుసు, నా అల్లుడు ఎప్పుడూ ఆస్తి కోసం ఏదీ చేయడు, అది నువ్వు అర్థం చేసుకుని గుర్తు పెట్టుకుంటే బాగుంటుంది మిథున, సారీ త్రిపుర అంటూ ఇంకా లలిత వార్నింగ్ ఇచ్చేసరికి ఒక్కసారిగా త్రిపుర షాక్ అయిపోతుంది. ఇదేంటి అత్తయ్య, ఆస్తి కోసమే మేము ఈ పెళ్లి చెయ్యాలనుకుంటున్నామన్న విషయం అత్తయ్యకి తెలిసిపోయిందా ఏంటి, అత్తయ్య ఎలా మాట్లాడుతున్నారు అని చెప్పి ఇంకా త్రిపుర కాస్త అనుకుంటుంది. అలా అనుకున్న త్రిపుర సైలెంట్ అయిపోతుంది. ఏంటి త్రిపుర మా అమ్మ ఇలా అంటుంది ఏంటి అనగానే, ఆస్తిని పేరు మీద రాయమని చెప్పాను కదా అందుకని అత్తయ్య ఎలా మాట్లాడుతున్నారు అని చెప్పి ఇంకా రాహుల్ దగ్గర కవర్ చేస్తుంది త్రిపుర అయితే. మొత్తానికైతే మిథున దేవా విషయంలో తప్పు చేయలేదని తెలుసుకుని దేవాని విడిపించడంతో పాటు తన కొడుకు చేసిన తప్పు దేవుడమ్మకు తెలిసేటట్టు చేసి దేవుడమ్మకే వార్నింగ్ ఇస్తుంది మిథునైతే. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరిగి దేవాకు ఎలాంటి ప్రమాదం జరగకుండా మిథున కాపాడుకోవాలని, దేవా అసలు ఎందుకు వాడిని కొట్టాడో తెలుసుకోవాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి.